Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Now the joy is shining through. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Let the laughter fill the room.
66 పుట్టినరోజు జరుపుకుంటూ దాసరి భాస్కర్ గౌడ్ గారికి అందరం జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అదే మాదిరిగా దాసరి శేషమ్మ, తన తల్లి అయిన శేషమ్మ గారు సుందరయ్య గారికి ఫస్ట్ కొడుకుగా పుట్టడం ఈ మనుబోలులో చేసుకున్న అదృష్టం. ఆయన అంచెలంచెలుగా సర్పంచ్ కాడి నుంచి, జడ్పీటీసీ కాడి నుంచి, సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్ కాడి నుంచి, ఈ జిల్లా అధ్యక్షుడు కాడి నుంచి, స్టేట్ నెట్ క్యాప్ డైరెక్టర్ దాకా ఉన్నత పదవులు అలంకరించి ఉన్నత స్థాయిలోకి వెళ్ళిపోయి ఈరోజు జిల్లాలోనే బీసీలకి ఒక మంచి గుర్తింపు తీసుకొచ్చిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది భాస్కర్ గౌడ్ అని చెప్పచ్చు. ఏ ఏ కులాలకు సంబంధించి కూడా ఎవరిని కూడా BC,SC,ST, minority అన్ని కులాలను కూడా కలుపుకొని పోతూ అందరిని ప్రశంసలను అందుకుంటూ ఈ జిల్లాలోనే ప్రథమ స్థానంలో ఉన్నాడంటే అది భాస్కర్ గౌడ్కే దక్కుతుంది. అంతేకాకుండా ఏ బాధ వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా కూడా నేనున్నాను, పోలీస్ స్టేషన్ కావచ్చు, ఎంఆర్ ఆఫీస్ కావచ్చు, ఎంపీడీఓ ఆఫీస్ కావచ్చు, ఎక్కడున్నా కూడా ఎవరు వచ్చి అన్న మాకు ఈ ఇబ్బంది ఉందంటే వెంటనే వాళ్ళ బైక్ కానీ, సైకిల్ కానీ, కారు ఎవరు ఏ వెహికల్ తెచ్చినా వెంటనే ఎక్కి వాళ్ళ వాళ్ళ పనుల్ని పరిష్కరించి నేనున్నాను, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు అని భరోసా ఇచ్చి ధైర్యంగా మీరు ఉండండి, నేనున్నంత వరకు మీకు ఎలాంటి ఇబ్బందులు రానియనని చెప్పి ప్రధానంగా చెప్పడం అనేది ఇలాంటి ఉత్తమమైన నాయకుల్ని ఉండటం అనేది నిజంగా ఈ మనుబోలు చేసుకున్న అదృష్టం. అంతేకాకుండా ఈ జిల్లాలో బీసీలకు సంబంధించి ఒక టాకింగ్, ఒక మాట్లాడేటప్పుడు స్పీచ్ ఇచ్చినా కానీ పెద్ద మనసుతో గౌరవంగా మా సంస్కారంగా మాట్లాడి ఆ అన్ని సబ్జెక్టులు కూడా ఆయన చూసే మనం నేర్చుకోవాల్సిన భరోసా కూడా చాలా ఉన్నది. అంతేకాకుండా కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రథమ శిష్యుడుగా ఆయన ప్రశంసలు అందుకుంటూ ఈ నియోజకవర్గంలో కాకుండా ఈ జిల్లాలో ఆయన శిశువుడుగా ఆయన్ని అనుసరించి ఆయన రక్షణ మాకు శ్రీరామ రక్షగా ఎప్పుడు గోవర్ధన్ రెడ్డి అండదండలతో మేమంతా కూడా కంకణబద్ధులమై పనిచేస్తామని ఈ శుభాకాంక్షలు తెలుపుతూ, ఇలాంటి శుభాకాంక్షలు నిండు నూరేళ్ళు ఆ పార్వతీ పరమేశ్వరులు ఆశీస్సులు ఎప్పుడు ఆయనకు నిండుగా ఉండాలని, ఆ కుటుంబం చల్లగా ఉండాలని దీవిస్తూ అందరం శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
ముందుగా ఇక్కడ సమావేశం ఎందుకంటే నెట్ క్యాప్ డైరెక్టర్ దాసరి భాస్కర్ గౌడ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తున్నాను. ఆయన మా చిన్నాయన. నాకు దాసరి భాస్కర్ గౌడ్ చిన్నాయన అవడం నాకు గర్వకారణంగా ఉంది. ఎందుకంటే సామాన్యంగా కార్యకర్తగా మొదలుపెట్టిన అతను ఈరోజు, ఆ రోజు నేదర్బాద్ జనార్దన్ రెడ్డి కాడి నుంచి, రామరెడ్డి కాడి నుంచి ఈరోజు మా దైవం శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి దాకా ఆయనకి ఎప్పుడు బీసీల్లో మొదటి స్థానమే, రెండో స్థానం కూడా ఉండేది కాదు, మొదటి స్థానం. ఎందుకంటే ఓ తలలో నారుకులాగా ఆయన ఉండేది. ఒక సభ పెట్టుకుని నుంచి భాస్కర్ గౌడ్ దగ్గర ప్రారంభించారు. అట్లాంటి మౌత్ టాకింగ్ గల వ్యక్తి బీసీలో దొరకటం అనేది చాలా అరుదు. అట్లాంటిది మా చిన్నాయన అందరూ నాయకులు అభిమానిస్తున్నారంటే ఆయన గొప్పతనం అది. ఎందుకంటే ఆయనకు ఒక కులానికి సంబంధం లేదు, ఒక మతానికి సంబంధం లేదు, అసలుకి డబ్బున్నోడు డబ్బులు లేనట్టు సంబంధమే లేదు. ప్రతి ఒక్కరు ఎవరు వచ్చినా సరే ఒకటి కాటికి అన్నా భాస్కర్ అన్న, లేదంటే అయ్యా భాస్కరయ్య అని అడిగితే ఏం కావాలి మీకు ఫస్ట్, ఆయన తర్వాత చేస్తాడో తీడు తర్వాత సంగతి, ఏం కావాలి మీకు, అయ్యా నాకు పలానా ఇక్కడ ఇబ్బంది ఉంది, పదం అంతే. నిలవని పోవటం, అన్నం తింటున్నా సరే వెంటనే చేయగా కడుకోసుకోవటం. మా చిన్నమ్మ అయ్యో అన్నం తిన పర్లేదమ్మా వాడు వచ్చాడు, వాడు చేసిన తర్వాతే నేను అనుభవం చేస్తాను. నేరుగా పోవటం, ఎంఆర్ ఆఫీస్ కావచ్చు, ఇంకేమైనా ఇబ్బందులు కావచ్చు, వెంటనే ఆయన్ని పరిష్కరించుకొని ఇంటికి వచ్చి అంత మనస్తత్వం కలిగినాడు. ఈరోజు రాష్ట్ర వైఎస్ఆర్సీపీలో రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా పదవులు నిర్వహిస్తున్నాడు. ఆయన ఎన్నో పదవులు నిర్వహించారు. ఇప్పుడే నవ్వుకోవటానికి చెప్పాడు. ఆయన ఎన్ని పదవులు ఇచ్చినా అది పదవి ఆయనకు అలంకారం కాదు, ఈయనే పదవికి అలంకరణ. కాబట్టి కాకాని గోవర్ధన్ రెడ్డి దయ వల్ల ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాడు. ఆయన ఇంకా ఎన్నో ఉన్నత పదవులు కాకాని గోవర్ధన్ గారికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆ పరమశివుని కోరుకుంటూ, ఈ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో, గోవర్ధన్ రెడ్డి గారి ఆశీస్సులతో, బీసీల వల్ల మా చిన్నాయన ఇంత ప్రథమ స్థానం ఉన్నాడు కాబట్టి ఎమ్మెల్యేగా చూడాలని నా కులదైవం మస్తాన్ స్వామి ఆ పరమశివుడు ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని ప్రార్థిస్తున్నాను.
బలహీన వర్గాల ఆశాజ్యోతి
వచ్చాడు.
మన మనుబోలు గ్రామ పంచాయతీలో పుట్టడం మన గ్రామానికి ఒక అదృష్టం. ఎలా అంటే చిన్న స్థాయి నుంచి ఈరోజు ఉన్నత స్థాయిలో ఉన్నారు దాసరి భాస్కర్ గౌడ్ గారు. ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి ఆశీస్సులతో, మన జిల్లాలే కాకుండా మన రాష్ట్రంలో కూడా ఉన్నత పదవులు అలంకరిస్తూ ఈ 66వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఆయనకి ఇంకా మరెన్నో పదవులు, అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి ఆశీస్సులతో బీసీ ఎమ్మెల్యేగా చూడాలని మా అందరి ఆకాంక్ష. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
ఈరోజు దాసరి సుందరయ్య గారి ప్రథమ పుత్రుడు దాసరి శాశ్వత గారి ముద్దుల బిడ్డ దాసరి భాస్కర్ గౌడ్, మా మేనమామ ఆయన ఒక మాట చెప్పాలంటే ఈరోజు 65 పూర్తి చేసుకొని 66వ పుట్టినరోజులు అడుగుపెట్టిన దానికి ముందుగా గ్రామ ప్రజల తరఫున, ఇప్పుడున్న మా అందరి తరఫున, గోవర్ధన్ రెడ్డి గారి తరఫున శుభాకాంక్షలు చెప్తా ఉన్నాం. ఆయన దరిదాపులు నాకు తెలిసి 5 శతాబ్దాల రాజకీయ జీవితంలో ఉన్నాడు. ఎక్కడి నుంచి అంటే వీళ్ళల్లో స్వర్గీయులు దొందోలు రమణారెడ్డి, స్వర్గీయులు బొమ్మిరెడ్డి రమణ వెంకిరెడ్డి, మా పెద్ద ఆయన రమణ వెంకిరెడ్డి కానీ, చిట్టమూరు పద్మనాభరెడ్డి కానీ, పచ్చిపాలు జయరామరెడ్డి, ప్రస్తుత అజయ్ రెడ్డి, ముంగర విజయభాస్కర్ రెడ్డి, సాయిమోహన్ రెడ్డి, ఇంతమందిలో మమేకమై ఒక బీసీ కులంలో పుట్టి ఇందరు రెడ్డిలో ఆయనకంటూ ఒక విలువను తెచ్చుకొని ఆయన వెనకాల ఇంత వర్గాన్ని సంపాదించుకున్నాడంటే ఇది ఆషామాషి అయిన విషయం కాదు. ఈరోజు ఆయన కృషికి జన్మనిచ్చిన తల్లిదండ్రులు కారణమైతే త్వరితగతిన ఆయన ఎదుగుదలకి మా బుజ్జక్కే సగం కారణం. ఆమె అనేది బేస్మెంట్ కాబట్టి ఈరోజు ఈయన ఎన్ని పదవులు అనేది పార్టీలు వస్తూ ఉంటాయి, అధికారంలో పదవులు వస్తూ ఉంటాయి, అధికారం లేనప్పుడు నామినేట్ పోస్టులు వస్తూ ఉంటాయి. కానీ జనాభాలో, మనుబోలు జనాభాలో ఒక బీసీ సెల్ లేదా ఒక భాస్కర్ గౌడ్ అనేది ఇంటి బిడ్డ మాదిరి పిలుచుకుంటారు. ఎవరు కూడా నా దగ్గర భాస్కర్ గౌడ్ అనరు. మామ, అన్న, చిన్నాయన, పెదనాయన, అల్లుడ, ఇదే రెడ్డి గారు కానిచ్చి అన్ని కులాల వాళ్ళు. మా వరకు ఎత్తుకుంటే మా పాలెంలో అయితే ఇంట్లో బిడ్డే. ఒక మాటలో చెప్పాలంటే ఎక్కడి నుంచి అంటే అడపాల రామ్మూర్తి అని ఆయన కూడా ఆ రోజులు మేము చిన్నపిల్లకాయలప్పుడే అన్నదమ్ములు అనుకునేది. మేము చిన్నపిల్లకాయలు అన్నదమ్ముల మాదిరిగా ఉండేవాళ్ళు మా హరిజన వాళ్ళు. ఇలాంటి వ్యక్తిని ఈ మనుబోలులో ఆయన పుట్టడం ఒక అదృష్టం అయితే ఆయన్ని మనం ఎదుగుదల తీసుకురావటం కూడా మనకు ఒక గర్వకారణంగా నేను భావిస్తూ ఉన్నాను. ఈరోజు ఆయనకి కానీ, ఆయన బిడ్డలు స్వప్నక్క కానీ, రాజేష్ కానీ, మా అక్క భుజక్కకు కానీ వాళ్ళ కుటుంబాన్ని అంతటికీ భగవంతుడు, రాజకీయంలో ఉన్నటువంటి పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు కానీ, రామనాయుడు కూడా, రామనాయుడు అంటే మా బావకు అమిత అభిమానం, ఆయనకి అభిమానం. వీళ్ళందరూ కృషి ఆయనకు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో ఈ పదవులు అనేది ఆయనకి తృణప్రాయం. ఇంకా మంచి పదవులు అందరు పెద్దలు చెప్పినట్టు బీసీ కోటాల జిల్లాల్లో ఏదన్నా మా బావకి గౌరవంగా వస్తే ఎమ్మెల్యేగా కూడా చూడాలని, ఆయనకి ఎమ్మెల్యే అయ్యేదానికి సర్వ కృషి మేమందరం చేస్తామని మనస్ఫూర్తిగా మా బావని ఆశీర్వదించుకుంటూ మేము ఈరోజు ఆయనకు శుభాకాంక్షలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.